Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, తొందరపడి నెట్టివేయకు, ఈ సాయి చెప్పే మాట పూర్తిగా విను, నీకు మంచి జరిగే ఒక అద్భుత రహస్యం, అలాగే అద్భుతమైన శుభవార్త నువ్వు అందిస్తాను. ఈ సాయిని మొక్కుతున్న నీకు నీ మేలు కోరి ఈ మాట చెప్పడానికే వచ్చానమ్మా. కాదు అనకుండా వింటావు కదా బిడ్డ. నువ్వు తిరగలలోని కింది రాయిలా స్థిరంగా నిశ్చలంగా ఎటు కదలకుండా ఉండగలిగితే అప్పుడు నీ ఇతర ఆలోచనలు, సమస్యలు, నిందలు అవి ఏమీ ఉండవు. ఇలా ఎన్నెన్నో నీ మీద పడాలని నిన్ను చేరి గిరగిరా తిరుగుతున్నా అవన్నిటినీ తగిలిన క్షణమే నశించిపోతాయి, పిండిలాగా రాలిపోతాయి. నీ బాబా చెప్పింది నీకు అర్థమైందా? నువ్వు ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా స్థిరంగా ఉండాలి. నువ్వే కాదు, నీ మనసు కూడా స్థిరంగా ఉంచుకోవాలి. బాధ వచ్చినప్పుడు వెంటనే కృంగిపోయి ఏం చేయాలో తెలియకుండా బాధపడకూడదు. దాన్ని తట్టుకునే శక్తి ఇవ్వమని భగవంతుడిని ప్రార్థించాలి. అంతేకాకుండా ఈ యొక్క సమస్య నుంచి ఎలా బయటపడాలో ఆలోచించాలి. అప్పుడే అప్పుడే తల్లి నీ యొక్క విలువ అనేది పెరుగుతుంది, నీ జీవితం అనేది సంతోషకరంగా కూడా ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే స్థిరంగా ఉంటావో నీ సమస్యలు, అలాగే చిక్కులు, బాధలు, కష్టాలు ఇలాంటివన్నీ కూడా పిండిలా రాలిపోతాయి, తక్షణమే నశించిపోతాయి. ఈ బాబా పిండిని విసిరి ఊరంతా చల్లాను కదా ఊరి చివర, ఎలా అయితే కలరా జబ్బంతా దూరమైపోయిందో అలాగే నీ మనసుని స్థిరత్వం ఉంచుకుంటే నీ కష్టాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఏం చేయాలో గుర్తుంచుకో. ఎన్నో కన్నీళ్లు కార్చిన రోజులున్నాయి, ఎన్నో కష్టాలు కలిగిన క్షణాలున్నాయి, ఎన్నెన్నో కలతలను వేధించి నువ్వు వాటిని జయించావు, ఎప్పుడు కూడా నిందించలేదు. నువ్వు పెట్టే ఈ జీవితంలో నువ్వు పడే కష్టాలు అన్నిటినీ కూడా గెలిచి చూపించాలి. దానికి నీ బాబా ఎప్పుడు కూడా నీకు అండగా ఉంటాను. ఎప్పుడైనా నువ్వు ఒంటరిగా ఉన్నాను అనిపిస్తే తప్పకుండా కాస్త ఆగి గట్టిగా శ్వాస తీసుకో. చుట్టుపక్కల చూడు, ఏదో ఒక వైపు నీ బాబా నిన్ను చూస్తూనే ఉంటాను. దీర్ఘ శ్వాస తీసుకొని వెనక్కో ముందుకో పక్కకో తిరిగి చూడు. నీ బాబా రూపం ఎక్కడో ఒకటి ఖచ్చితంగా కనిపిస్తుంది. నువ్వు పడిపోతే పట్టుకోవడానికి, నీ పొరపాట్లున సరిదిద్దటానికి, నీవు నీకు దారి చూపించడానికి నేనెప్పుడూ నీ వెనకాల నీ దగ్గరే ఉంటానని గుర్తుంచుకో. నేను ఎప్పుడు కూడా నిన్ను ఒంటరిగా వదలను. ఇది అక్షర సత్యం. సాయి అని పిలిచిన ప్రతి ఒక్కరికి నేను అండగా ఉంటాను అన్నది అక్షర నిజం. నమ్మిన వారికి ఈ సాయి దర్శనం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. నీకు నచ్చిన కష్టమే నీ చుట్టూ ఉన్న మనుషుల గురించి, సమాజం గురించి, జీవితం గురించి తెలిసేలా చేస్తుంది. కాబట్టి కష్టం వచ్చిందని భయపడకు, బాధపడకు, దిగులు పడకు. కానీ నువ్వు అసలు కలతే చెందకు. మోసం చేశారని బాధపడవద్దు. ఎందుకంటే అలా చేయబట్టే కదా నీ చుట్టూ ఉన్న మనుషుల గురించి కూడా నీకు తెలిసింది. ఈ రోజు నువ్వు అనుభవిస్తున్న బాధ అయినా సుఖమైనా అది నీకు భగవంతుడు ఇచ్చిందే. కాబట్టి ఏది వచ్చినా స్వీకరించే ఒక తత్వాన్ని పెంచుకో బిడ్డ. కల్మషం లేని నీ మనస్తత్వం ఈ సాయికి ఎంతో ఇష్టం. నీవు నన్ను అడిగిన ప్రతి కోరిక న్యాయమైనది కాబట్టే ఆలస్యమైనా తప్పక తీరుస్తాను. అన్నిటికంటే నీవు ఏది కోరుకున్నా మనసులో ఉన్నది ఉన్నట్టు చెబుతావు. నన్ను ఎంతగానో నమ్మిన నీకు అంతా మంచే జరుగుతుంది. ఈ సాయిబాబాని నమ్మిన వారు ఎప్పుడు కూడా ఉత్తి చేతులతో పోరు. వారికి కావలసిన సదుపాయాలు ఇవ్వటమే కాకుండా కోరిన కోరికలు కూడా తప్పక తీరుస్తాను. నీ విషయంలో నేను వితండవాదం చేయను తల్లి. కాబట్టి నువ్వు కూడా ఏ విషయంలోనూ వితండవాదం చేయకు. వద్దు అనుకుంటే ఉంది, లేదు అనుకుంటే లేదు. భగవంతుడు ఎవరికి ఇవ్వాలో అంతే ఇస్తాడు. నీకున్న అర్హతను బట్టే నీకు దక్కుతుంది. ఉన్నదానితో సంతృప్తి పడు. నీ వైఖరిని బట్టే కష్టసుఖాలు నీకు కలుగుతాయి, అంతే తప్ప వాటినెవరూ సృష్టించరు. నీకు నువ్వే లేనిపోని కోరికలతో జీవితాన్ని దుర్భరం చేసుకుంటున్నావు. నీ దగ్గరున్న వాటిని ఆనందంగా అనుభవించు, అదే ఆనందయోగం. అలా కాకుండా ఉన్నదాంతో సంతృప్తి చెందకుండా ఉన్నది నీకు చాలక లేని దానికోసం ఆరాటపడుతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా కష్టమనేది కలుగుతుంది బిడ్డ. దానివల్లే ఇన్ని కష్టాలు నువ్వు ఎదురుపడాల్సి ఉంటుంది. మనసులో మర్మం అంతుబట్టనిది. అదే స్వర్గం, నరకం దేనినైనా సృష్టిస్తుంది. నీ మనసు భారంగా ఉంటే అది నరకం, నీ మనసు ఆనందంగా ఉంటే అది స్వర్గం. మనసును ధ్యానంలో ఉంచుకుంటే అది భగవంతుని దైవం. కాబట్టి నీ మనసును ఎప్పుడూ స్థిరంగా ఉంచుకో, ధ్యానంతో ఉంచుకో. దైవాన్ని నీకు దగ్గర చేస్తుంది తల్లి. దేనికి కూడా కలత చెందకు. కోరికలనే సుడిగాలిలో అల్లకల్లోలం చేస్తుంది నీ మనసును. ఆ మనసు కలత వల్ల ఆందోళనకు, ఒత్తిడి నువ్వు గురవ్వద్దు. ఫలితం ఏకాగ్రతతో ఉండు. ఖచ్చితంగా నువ్వు చేసే పనిలో మంచి ఫలితం ఉంటుంది. నువ్వు చేసే పనిలో ఏకాగ్రత ఉన్నప్పుడు ఆ పని మీద నీకు అంకిత భావం కల్పిస్తుంది. కాబట్టి నువ్వు చేసే పని సక్సెస్ అనేది నీకు ఉంటుంది.
ఒక్కసారి కళ్ళు మూసుకొని ఈ సాయిని ఇలా ప్రార్థించు. నీ కష్టాలన్నీ పటాపంచలవటమే కాకుండా నీకు సుఖ జీవితం కలుగుతుంది. అది ఈ బాబాని ఈ విధంగా ఒక్కసారి ప్రార్థించు. లేదా విను తల్లి, ఎలా ప్రార్థిస్తావో తెలుసా నన్ను? బాబా, నీ వద్దకు వచ్చాను. నా శిరస్సును నీ పాదాలపై ఉంచి సాష్టాంగ నమస్కారం చేస్తున్నాను. ఏది మంచో ఏది చెడో, నాకేది అవసరమో ఏది మంచిది కాదో నిజంగా నాకేమీ తెలియదు బాబా. నాకేది ఇవ్వాలో సర్వజ్ఞుడైన నీకే బాగా తెలుసు. నాకు తెలుసు, నీకు తెలుసని. నాకు తెలిసింది ఒక్కటే, జీవితంలో భరించలేను కష్టాలను నేను తట్టుకోలేను. దుఃఖాన్ని తట్టుకునే శక్తి నాకు లేదు. నా జీవితం సుఖంగా గడిచిపోవాలి, అలా ఆశీర్వదించు బాబా. నా కుటుంబ సభ్యులు సుఖంగా ఉండాలి. నా సహచరులు, నా మిత్రులు, నా సమాజం అన్నీ సుఖజీవనంగా ఉండాలి. ఇలా అనుకోవటమే నాకు తెలుసు బాబా. ఇక నుంచి నా సర్వ బాధ్యతలు నీవే బాబా. నీ పాదాలకు మొక్కడం నేనెప్పుడూ మరువను. తెలుసో తెలియకో ఇప్పటివరకు నేను చేసిన అపరాధాలన్నింటినీ క్షమించు, ఈ భక్తుణ్ణి అనుగ్రహించు అని నా దగ్గర ఒక్కసారి ప్రార్థన చేసుకో బిడ్డా. నీ కష్టాలన్నీ తొలగిపోతాయి. నీకు జీవితం సుఖంగా ఉండేలా ఆశీర్వదిస్తాను. నీ మనసులో ఎంత బాధ గూడి కొట్టుకొని ఉన్నా ఆ గూడు కొట్టిన బాధతో నీ మనసు తల్లడిల్లిపోతూ ఉంటుంది. అలా తల్లడిల్లిపోకుండా ఉండు. ఒక్కసారి ఈ సాయిని గుర్తు చేసుకో. నీ బాబా నేనుండగా నీకు ఏ దిగులు ఉండదు. ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నీ బాబాని ధ్యానించు. నీకు తల్లి తండ్రి అయ్యి నీ యొక్క మంచి జీవితానికి పునాది ఏటో, ఏది మంచిది కాదో అన్నీ చెబుతాను. సమస్యలెన్ని నిన్ను చుట్టుముట్టినా ఈ బాబా ఉన్నారే ధనయం నీకు ముందుకు నడిపిస్తూ ఉంటుంది. మాటలు ఎన్ని మనసులో తాకినా నా బాబా చూసుకుంటాడనే నమ్మకం పెట్టుకో. నీ బాధను మరిపిస్తుంది. ఎవ్వరికీ ఎప్పుడుకూ భయపడవద్దు. అందరితో ప్రేమగా ఉండు. ఎవరి మీద అతి ప్రేమను పెంచుకోకు. గౌరవాన్ని పెంచుకో, నీ విలువల్ని పెంచుకో, గౌరవంగా ఉండు. ఆలస్యమైనా ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుందన్న సూక్తిని మాత్రం మరువకు. నిజం మాత్రమే నిలబడుతుంది అని తెలుసుకో. నువ్వు ఏది ఎంచుకుంటే నీకు అదే జీవితం అవుతుందని మాత్రం గుర్తుంచుకో. నువ్వు నమ్మిన దేవుడు నీకు అండగా ఉన్నంత వరకు దేనికి భయపడనవసరం లేదు తల్లి. సకలం నేనే, ప్రతి కార్యం చేయించేది నేనే. కేవలం నీదంటూ ఏమీ లేదు. అన్నిటా ఈ సాయి, అంతా ఈ సాయి. ఈ మాట నమ్మినప్పుడు నీ జన్మధన్యం. ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో చెప్పలేని చ సమయం కంటే వేగంగా మనసులు మారే మనుషుల మధ్య బతుకుతున్నావు బిడ్డా. అందుకే ఎవరితో ఎంతలా ఉండాలో, ఎంతలో ఉండాలో అంతలోనే ఉండు.
అదే నీకు నీ జీవితానికి మంచిది. మన వాళ్ళు అనుకోవడం నువ్వు చేసే అతిపెద్ద తప్పు. నీలాగా అందరూ ఉంటారు అని అనుకోవడం నీ అపోహ. ఈ సాయి ఆరాధన వల్ల ఈ యొక్క మంచి విషయాలన్నీ నీకు తెలుస్తున్నాయి. ఈ సాయి ఆరాధన వల్ల ఎటువంటి కీడులైనా తొలగిపోతుంది. నీలోని దూకుడు తగ్గించి పెద్దలు చెప్పినట్లు నడుచుకో, అదే నీకు శ్రేయస్కరం. ఆకలితో ఉన్నవారు ఎవరైనా ఎదురుపడితే వారికి భోజనం పెట్టు, అంతా మంచే జరుగుతుంది తల్లి. నీ సంకల్ప బలం చాలా గొప్పది. దాని ముందు ఎలాంటి జాతకాలు, ముహూర్తాలు ఇవేమీ సరిరావు, చాలా చిన్నవే. అదే బలంతో ముందుకు వెళ్ళు. నీ బాబా, నీ నాన్న నీకు తోడుగా ఉన్నాను కదా. విజయం ఆలస్యమైనా బాధపడకు. చెడు కర్మఫలం వెళ్ళిపోయిందంటే విజయం నీ సొంతమవుతుంది, జీవితమే సంతోషమయమవుతుంది. నీ సాయి నీతో ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.